షుగర్ ఉన్న వాళ్ళు ఇంతకుముందు మంచి బాగా లావుగా ఉన్న వాళ్ళు సన్నబడిపోతూ ఉంటారు. ఇంతకుముందు మంచి బలంగా ఉండేవాడు ఇప్పుడు ఏంటి అలా అయిపోయి ఏంటి ఏం జబ్బు అని వచ్చిందా అని అడుగుతూ ఉంటారు కదా. దీనికి కారణం ఏంటంటే బ్లడ్లో గ్లూకోజ్ ఎక్కువైపోయింది. గ్లూకోజ్ ఎక్కువైనప్పుడు దాహం ఎక్కువైపోతుంది. ఆ దాహం ఎందుకు అవుతుంది? దాంట్లో నీళ్లు వేస్తే పల్చగా అవ్వడం కోసం. ఈ పల్చం చేసి ఆ యూరిన్లో దాన్ని బయటకు గెంటేయడానికి కిడ్నీలు ప్రయత్నం చేస్తూ ఉంటాయి. అంటే బ్లడ్ లెవెల్స్ని నూట ఎనభై మిల్లీగ్రామ్స్ కన్నా తక్కువ ఉంచడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. కానీ కొన్నిసార్లు మనం తీసుకున్న నీళ్లు సరిపోనప్పుడు ఏం చేస్తాయంటే ఈ కండరాల్లో ఉన్న నీరు కూడా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. దాంట్లో ఉన్న నీరు బయటకు వచ్చి పలచం చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు కండరాలు ఎండిపోతాయి. దాంతో అవి కూడా వడిలిపోయి సన్నబడిపోతాయి. సో అంత మనిషి ష్రింక్ అయిపోతూ ఉంటారు అనమాట. సన్నమైపోవడానికి కారణం ఇది. ఆహారం కూడా ఎలాగో తక్కువ తీసుకుంటారు, సరిగ్గా తినరు. అలాగే మందులు కూడా గ్లూకోజ్ లోపల అబ్జార్బ్ చేయకుండా పోషకాహారం లోపలికి వెళ్లకుండా చేస్తూ కొన్ని కొన్ని కండరాల్లో ఉపయోగపడేలా చేసేవి కొన్ని, ఇలాగ అన్నిటి ద్వారా మనం మనిషి సన్నమైపోతూ ఉంటారు అన్నమాట.